నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam MEDIA.
ప్రాణాలు కోల్పోయారు. మీ నేను వాళ్ళకి ఏదో సానుభూతి తెలియజేయడం ఇదే కదా, నేను చాలా బాధపడుతున్నాను. నేను శాసనసభ్యుడిగా ఉండగా అటువంటి సంఘటన జరగడం అన్నది అది అది ఒక విధంగా చెప్పాలంటే నా బాధ్యతగా నేను మాట్లాడుతున్నాను, అంతే తప్ప అదేదో వాళ్ళ ప్రమాదవశాత్తు జరిగిందనక తప్పకుండా వారికి వాళ్ళని తీసుకురాలేం. కానీ ప్రమాదం జరిగి ఇలా అయిపోయినందుకు వాళ్ళ కుటుంబాలని ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం, అలాగే నా వ్యక్తిగతంగా కూడా నేను ఆర్థిక సాయం చేస్తాను. రెండు కుటుంబాలకి ఏ విధంగా మనం కొంత అండగా నిలబడగలం అన్నది మనం చేయడానికి చేస్తాం. రెండోది, ఈ సందర్భంగానే ప్రజానీకాలందరినీ కోరేది, వర్షాలు ఎక్కువ పడినప్పుడు దయచేసి కాలువల దగ్గర ఇటువంటి చోట మనం ఏదో దాటేద్దాం, పొలంలోకి వెళ్ళిపోదాం, కళ్ళల్లోకి వెళ్ళిపోదాం అన్నది మీరు పెట్టుకోవద్దండి. అవసరమైతే మా దృష్టికి తీసుకొస్తే తాత్కాలికమైనటువంటి చిన్న చిన్న వంతెనలు ఏ విధంగా ఏ కరెంటు పోలేసో తాటి చెట్లేసో అటుపక్క వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చేద్దాం. అంతేగాని ఏం చేస్తారంటే ఎవరి నోటీసులో పెట్టకుండా దాటిగలం కదా, మన కాలువే కదా అని చెప్పి దిగిపోవడం, ఆ ప్రవాహం పైనుంచి వచ్చేది మనం క్యాలిక్యులేట్ చేయలేం. ఒకేసారి ప్రవాహం వస్తే మరి వాళ్ళు పడిపోవడం, గాయాలు అవడం, ప్రాణాలు కోల్పోవడం, మనుషులు తీసుకురాలేం కదండి రోడ్డు అంటే వేయగలం కానీ. కాబట్టి నేను నేను బాధపడేది ఏంటంటే దయచేసి ప్రజలు కూడా సహకరించండి. మేమైతే మాత్రం యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం సంపూర్ణమైన చర్యలు మన కూటమి ప్రభుత్వంలో తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, అంచనాకి ఎన్ని రోజులు వస్తుందన్న? అంచనాకి ఎన్ని రోజుల్లో మనం
మ్యాక్సిమం వన్ వీక్ లోపేనండి. ఇక్కడ అక్కడ కూడా వడ్డాది విజయరాజుపేట రెండు కూడా వారం రోజుల లోపు ఏంటంటే తాత్కాలికంగా మనుషులు వెళ్ళడానికి, మోటార్ సైకిల్ వెళ్ళడానికి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో కంప్లీట్ చేస్తూ ఉంటున్నారు.
ఇది ఇది రాకపోకలకండి సార్.
ఇంకా దాన్ని స్పీడప్ చేసి మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి మనుషులు చిన్న చిన్న వెహికల్స్తో పాటు బస్సులు ప్రయాణికులు అందరూ వెళ్ళేటట్టుగా చేయడానికి వారం రోజులు పడుతుందని చెప్పేసి అన్నది నా అంచనా. ఎందుకంటే నేను కూడా తొందర పెట్టట్లేదు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.